గత పది రోజులుగా యావత్ తెలంగాణలో ఉన్న ఉన్నటువంటి అన్ని పార్టీలలో ఉన్న నాయకులు, వార్డు మెంబర్ కావాలనుకునే వాళ్ళు, సర్పంచ్లు కావాలనుకునే వాళ్ళు, ఎంపీటీసీ, ఎంపీపీ, జడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కావాలనుకునే వాళ్ళు ఏమైద్దో అనే ఒక ఆందోళన ఉండే. వాస్తవంగా ఇంత ఆందోళనకి ఆస్కారం ఉన్న సబ్జెక్ట్ కాదు ఇది. చాలా క్లారిటీతో క్లియర్గా ఉండేటువంటి అంశాన్ని పర్టికులర్గా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని గందరగోళానికి సృష్టించి ప్రజలని, రాజకీయ నాయకులని, అన్నిటికంటే ముఖ్యంగా న్యాయ నిపుణులను కూడా విస్మయపరిచేటువంటి పద్ధతుల్లో వారు వ్యవహరించిన తీరు యావత్ తెలంగాణ సమాజాన్ని బాధించింది. వాళ్ళ భారతీయ జనతా పార్టీ పరంగా మొదటి నుంచి కూడా మేము సపోర్ట్ చేసినాం. Yes, Telangana is nothing but a state of weaker sections. ఎనభై ఐదు శాతం మంది వీకర్ సెక్షన్స్ ఉన్నటువంటి తెలంగాణ. ఈ తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం మీరు ఏ కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా ఇస్తానో మంచిది, అమలు చేయమని చెప్పి కోరినాం. బాజాప్తా అసెంబ్లీలో, కౌన్సిల్లో మద్దతు కూడా ఇచ్చినాం మేము. కానీ కాంగ్రెస్ పార్టీకి నిజాయితీ లేక, చిత్తశుద్ధి లేక, కమిట్మెంట్ లేక ఇవాళ చేతులు ఎత్తేసింది, అబాస్పాలైపోయింది ఇవాళ ప్రజాక్షేత్రంలో.